హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చి వీడియో వచ్చేసి టమేటా మొక్కలు కొంచెం పూత పిండి ఉన్నప్పుడు రాలిపోతుంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం మనకి ఇంకొంచెం బలమైన ఫుడ్ ఇవ్వడానికి కూడా కూడా ఇంట్లో ఉన్న వాటితోనే కూడా చేసుకోవచ్చు. మనం కొంచెం బాగా కాయలు కూడా రావాలన్నా కూడా ఇదిగోండి కాయలు ఇలా సైజులు తగ్గిపోతూ ఉంటాయి, చిన్న సైజు వస్తే రావడం కూడాను. అందుకని ఇవి ఇంకొంచెం బలం తగ్గినప్పుడు మనం ఇంకొంచెం పోషకాలు ఇచ్చుకోవడాలు టమాటా మొక్కలు నేను అక్కడక్కడ పెడతాను అనమాట మొక్కల్లోనూ. ఇగోండి నాకు కొంచెం మొక్కలు కొంచెం ఇట్లా డల్ అనిపించినా కూడా నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఎప్సమ్ సాల్టు ఇంకేమన్నా కంపోస్ట్గానే ఇస్తూ ఉంటాను. కొన్ని మొక్కలు బాగా ఉన్నాయి, కొన్ని మొక్కలు ఏంటంటే అక్కడక్కడ నేను కొన్ని చెట్లలో పెడతాను అనమాట. ఒక నాలుగైదు టమాటా మొక్కలు కూడా పెట్టి పెడుతుంటాను. ఇవి ఏంటంటే మనకి ఇంకా అన్ని కంపోస్టులు అన్నీ ఇచ్చినా కూడా మనకి టమాటా మొక్కలు అనేది కొంచెం ఎంత ఇచ్చినా కూడా అవి మళ్ళీ బలం తగ్గడాలు అవి జరుగుతుంటాయి కదా. అందుకని ఈరోజు నేను కిచెన్ వేస్టేజ్ ఇస్తాను, మళ్ళీ ఏమేమి ఇస్తానో కూడా చూపిస్తున్నాను. చిన్న దాంట్లో కూడా ఇగోండి, ఇది నేను దీంట్లో బీరపాదులు పెట్టాక ఈ టమాటా మొక్కలు కూడా మనం ఒక్కో తడు ఇవి కిచెన్ వేస్టేజ్లో కూడా వస్తుంటాయి అన్నమాట. ఇగోండి ఇలా మనం పనికిరాని ఉంటాయి కదా ఇంట్లో, ఇలా వేసి పెట్టేస్తుంటాను అనమాట. మొక్క మొదట్లో కూడా మంచి బలం ఉంటాయి కదా, అది మనం వాటర్ పాటికి కొంచెం మట్టేసేసుకున్న ఇది కంపోస్ట్ అయిపోతుంది అనమాట. కంపోస్ట్ పాటి కంపోస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇట్లాగే పెట్టి పెడతాను అనమాట. మనం కిచెన్ వేస్టేజ్ తెచ్చుకున్నప్పుడు ఇలా కాపుకున్నప్పుడు ఇలాంటి చేసి పెట్టామనుకోండి చాలా బాగా హెల్తీగా కూడా ఫ్రెష్గా బాగా వస్తాయి కాయ సైజు కూడాను. మధ్యలో నేను ఇంకా ఏం లేదండి, ఇంకా ఈజీగా ఇంట్లో చేసుకునే వాటితోనే ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్ కొంచెం కొంచెం వేసి ఇది నువ్వుల పొట్టు మినప్పొట్టు అన్నీ కలిపి వేసేస్తాను అనమాట. ఇలా మొక్క మొదట్లో ఇలా చల్లేసుకుంటాను అనమాట కింద ఒక్కరంతా, ఎందుకంటే కొంచెం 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 నేను చేత్తోనే చూడండి ఇలాగే వేసేస్తాను అనమాట. కొంచెం మట్టిలో వేసి వాటర్ ఇస్తాం కాబట్టి మొక్క కూడా మనకి ఇంకా గుబురుగా రావాలంటే టమాటా మొక్కలు కూడా ఇగోండి స్టెమ్ ఇలా కటింగ్ చేసుకోండి. మీకు చుట్టూ కాయలు కూడా మరిగిన్ని వస్తాయి అన్నమాట. టమాటా మొక్కలు కాపు కూడా మనం ఒకే సైజు పైకి బానిచ్చాం. ఇదిగోండి చిన్న సైజులోనే ఇక్కడ మొక్క అనేది తుంచుకోవాలన్నమాట. ఇలా తుంచేసుకుంటే కింద ఏంటంటే కాపు గుబురుగా వస్తుంది. టమాటా మొక్క అనేది గుబురుగా రావడం, మళ్ళీ మీకు కాపు కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ప్రతి మొక్కకి నేను ప్రతి దాంట్లో ఒక్కొక్క టమాటా మొక్క అనేది ఇగోండి నేను చిన్నప్పుడే దుంచేసాను. ఇదిగోండి కింద స్టెమ్ నుంచే కట్ చేసేస్తాను అనమాట. స్టెమ్ ఇట్లా చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి కాపు కాదు, కాయలు కూడా ఎక్కువ వస్తాయి, సైజు కూడా మనకి ఇంకొంచెం కా మనం ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఇలా చేసుకుంటే టమాటా కాపు కూడా బాగా వస్తాయి అన్నమాట. ఎప్పుడు కూడాను టమాటా మొక్కలు నేరుగా పైకి బండ కింద నుంచే మనం గుబురుగా పెంచుకోవాలన్నమాట. గుబురుగా పెంచుకునే దానివల్ల ఏంటంటే కాపు బాగా వస్తాయి. ఇప్పుడు ఇదిగోండి ఒక పచ్చిమిరపకాయ చెట్టు కూడా ఇక్కడ మొదట్లో తుంచేస్తాను అనమాట. ఇట్లా తుంచితే చెట్టు గుబురుగా రావడం, మనకి కాయలు కూడా చాలా బాగా వస్తాయి.
ఇలా ప్రతి మొక్కకి ఇగో చూడండి ఇట్లా చేసుకుంటా. చూడండి చిన్న చెట్టు అయినా చూడండి ఇట్లా కింద నుంచి స్టెమ్ నుంచే మనం ఇట్లా చేసుకోవాలన్న. పచ్చిమిరపకాయల చెట్లు కానివ్వండి, ఏ చెట్టు అయినా కూడా కింద నుంచే మనం కటింగ్ల ద్వారా ఇలా చేసుకున్న దానివల్ల ఏంటంటే చాలా బాగా గుబురుగా రావడం, మనకి కాపు తీసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ప్రతిదానికి నేను ఇలాగే ఆ రెండు వేసేస్తాను. లేదంటే మనం మజ్జిగ కానివ్వండి, కొంచెం బనానా చేసుకొని ఉంటాం బెస్ట్, అది ఇచ్చుకున్నా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మధ్యలో వేసేసామనుకోండి చాలు. ఇదిగోండి ఆల్రెడీ నాకు ఒక రకం అయిపోయాయి టమాటాలు. ఇంకా ఇగోండి నేను ఎక్కువ ఇంకా అయిపోతాయి కదా మనకి, ఎక్కువ ఈ టైంలోనే వస్తాయి టమాటాలు. ఎండాకాలం చాలా వరకు మనం కుంపట్లో పెంచుకునే వాళ్ళకి ఏంటంటే టమాటా మొక్కలు కొంచెం కష్టమే వస్తాయి, కానీ కాపు రాదు పెద్దగా, పొండి మాగు పెరగడం కూడా చాలా తక్కువ. అదే ఈ సీజన్లో వచ్చినట్టు మళ్ళీ బయట మనం నేలకేసినట్టు టబ్బుల్లో పెంచుకోవడం టమాటా నార అనేది చాలా కష్టం అనమాట. ఇవి ఈ సీజన్లో అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. ప్రతిదానికి నేను కింద మొదట్లో ఇలాగే వేసేస్తాను అనమాట. చూసారు కదా వంగ మొక్క కూడా, వంగ మొక్కలో రెండు టబ్బులో ఇట్లా పెడతానమాట. మనకు కొంచెం పెద్ద టబ్ ఉంటుంది కదా, ఇంకా ఇవి రెండు సరిపోతాయి. మనం కిచెన్ వేస్టేజ్ ఇస్తాం, మధ్య మధ్యలో ఈ లిక్విడ్లు అవి ఇస్తుంటాం కదా, కిచెన్ వేస్టేజ్ కిచెన్ వేస్టేజ్ ఎక్కువ ఇస్తానమాట. కిచెన్ ఇదిగోండి చూసారు కదా స్టెమ్ ఇలా కట్ చేసుకుంటే పచ్చిమిరపకాయల మొక్క చూడండి నువ్వు గుబురుగా కూడా ఎంత బాగా వస్తుంది. ఎప్పుడు కూడా మనం స్టెమ్ అనేది కట్ చేస్తూ ఉండాలి. వీటికి ఎక్కువ మళ్ళీ మనం పోషకాలు ఇచ్చినప్పుడు అవి ఇంకొంచెం గుబురుగా మనం కానీ పట్టించుకోకుండా ఇలా పైకి వచ్చేసింది అనుకోండి, కాపు చాలా వరకు తగ్గుద్ది అనమాట. ఎప్పుడైతే మనం ఇలా హెచ్చు సాగుతామో టమాటా మొక్కలు అనేది ఏ చెట్టు అయినా కూడా మనం ఆకుకూర అయినా చూడండి మనం పెంచే కొద్దీ ఇగోండి మనం చేసే కొద్దీ ఇగోండి నేను స్టెమ్ కటింగ్ చేసి చేసి చూడండి ఎప్పుడు కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట. ఈ నేను చెప్పినట్టు ఎవరైనా ఇట్లా నచ్చితే ఈ వీడియో కానీ మనం చాలా సింపుల్గా టమాటా మొక్కలు కూడా మనం ఎప్సమ్ సాల్ట్ ఇచ్చుకోవచ్చు, లేదా కిచెన్ వేస్టేజ్ ఇచ్చుకోవచ్చు, బనానా పీల్. ఇవి ఏంటంటే మనకి ఇప్పుడంతా ఏమి రావు, కాకపోతే కొంచెం ఈ తెగుళ్ళు వచ్చినప్పుడు బూడిద చల్లుకున్నా కూడా చాలా బాగా పనికొస్తాయి అనమాట. ఎక్కువ టమాటాకి పెద్ద మనం తీసుకోవాల్సినంత కేర్ కూడా తక్కువే దీనికి తెగులు. ఇంట్లో నేను ఇంతవరకు అయితే నేను ఏం పెద్ద తెగులు రావడం కానీ బొచ్చు పురుగులు అలాంటివి వచ్చినప్పుడు ఎక్కువ ముడతపిండే చల్లుతానమాట. ఈజీగా పెంచుకోవచ్చు, కానీ సమ్మర్లో అయితే మనకు కష్టం అనమాట టమాటా మొక్కలు అనేది రావడం. ఎక్కువ ఎండకి మనకు ఆ వేడికి అనేది తట్టుకుని నేను ఎప్పుడు సమ్మర్లో రాలేదనమాట. ఇంకోండి ఇంక ఈ సీజన్ అంతా నాకు జనవరి నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట, ఫిబ్రవరి దాకా ఉంటాయి నాకు. ఇగోండి నేను ఎప్పుడు స్టెమ్ కట్ చేసుకుంటానే ఉంటాను. కట్ చేసుకున్నప్పుడు గుబురుగా అసలుకి వీటికి మళ్ళీ పందులు అసలు బరువు కూడా తట్టుకోలేము అనమాట, అంత బాగా కాపు వస్తాయి అనమాట. నచ్చితే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.